నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ. హాయ్ అండి, welcome to our channel. ఈ స్టోరీ విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే మొదటిసారి నా ఛానల్ని చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Vijay స్వప్నికలు ఫ్యామిలీతో మాట్లాడుతూ ఉంటే తన అక్క వాళ్ళ అబ్బాయి అని పరిచయం చేస్తుంది దీప. తలెత్తి చూసిన స్వప్నిక విజయ్లు ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఇంతకీ ఆ వచ్చిందెవరో చూద్దాం. తలెత్తి చూసిన వాళ్లకు ఎదురుగా భరత్ కనపడతాడు. భరత్, ఈయన తాతయ్య, ఈయన పెద్దనాన్న, ఈయన మీ బాబాయ్, వీడు మా అబ్బాయి, మా ఇంటి ఏకైక వారసుడు విజయ్, తను మా కోడలు స్వప్నిక, న్యూలీ మ్యారీడ్ కపుల్, ఇది నా కూతురు సింధు అని అందరికీ భరత్ని పరిచయం చేస్తుంది దీప. అందరినీ పలకరించిన భరత్ హాయ్ అన్నయ్య, హాయ్ వదిన అని వంకరగా నవ్వుతూ వాళ్ళ వైపు చూశాడు భరత్. ఎన్ని ప్రాబ్లమ్స్ నుండి తప్పించుకోవాలని తను విజయ్ను పెళ్లి చేసుకుందో ఇప్పుడు వాటిల్లో ఒకటి తనని వెతుక్కుంటూ వచ్చి పక్కనే నిలబడిందని నర్వస్గా ఫీల్ అయింది స్వప్నిక. తన కళ్ళద్దాలను సవరించుకుంటున్న కృష్ణమూర్తి కంట్లో భరత్ వంకర నవ్వు కనపడింది. ఎందుకో ఒక వ్యక్తిపైన అకారణమైన ద్వేషం కలిగితే మరొక వ్యక్తిపై అపారమైన ప్రేమ పుడుతుంది. అలాగే మూర్తి గారికి మొదటి చూపులోనే భరత్ నచ్చలేదు. మావయ్య, ఈ రోజు నుండి భరత్ కొన్ని రోజులు మనింట్లోనే ఉంటాడు, వాడికి ఇక్కడేదో ప్రాజెక్టు వర్క్ వచ్చిందంట అని చెప్పింది దీప. పర్వాలేదు ఉండని, మనకేం ఇబ్బంది లేదు, కాకపోతే రాత్రులు తొందరగా ఇంటికి రావాలి, పార్టీలు పబ్బులంటూ తిరగడం లాంటివి మనకు పడవు అని అన్నాడు కృష్ణమూర్తి. స్వప్నిక, ఈరోజు ఏం చేసావు, మా ఇద్దరికి కూడా బ్రేక్ఫాస్ట్ తీసుకురా అని ఆర్డర్ వేసింది దీప. ఏంటి సీఈఓ స్వప్నిక ఇంట్లో వంట కూడా చేస్తారా అని వ్యంగ్యంగా అడిగాడు భరత్. ఆమె వంట బాగా చేస్తుందని అతనికి కూడా తెలుసు. మా కోడలు సీఈఓ అని మీకెలా తెలుసు అని ఆశ్చర్యంగా అడిగాడు రమేష్. అదేం లేదు పెదనాన్న, మొన్న పేపర్లో బ్రదర్ పెళ్లి మ్యాటర్ చదివాను, ఇంటికి వచ్చాక పిన్ని కూడా చెప్పింది అని అన్నాడు భరత్. ఇంతలో సావిత్రి మరో 2 గ్లాసులతో ఎనర్జీ డ్రింక్ తీసుకుని వచ్చింది. దీపమ్మ, ఈరోజు ఇయే తాగాలి, కోడలమ్మ చెప్పింది అని అన్న సావిత్రి మాటలకు ఆశ్చర్యపోయిన దీప, ఏంటి ఈరోజు బ్రేక్ఫాస్ట్ లేదా, ఏడ్చినట్టుంది అని కోపంగా అంది. ఇంతలో స్వప్నిక తేరుకుని, చిన్నత్తయ్య ఏదైనా ఒక్కరోజు ఇలా చేస్తే ఆరోగ్యానికి మంచిది, మీరు రోజు ఆదరబాదరగా ఆఫీస్కు వెళ్తారు, ఒక్క హాలిడే తప్ప మనం ఏదో ఒక జంక్ ఫుడ్ తింటూనే ఉంటాం, అందుకే వారానికి ఒకసారి ఈ డ్రింక్తో సర్దుకోవాలి అని అంది స్వప్నిక. అవును దీప, నీకు రోజూ చెబుతాను చూడు, ఇదే అది. ఇలా క్రమం తప్పకుండా నువ్వు తీసుకుంటే నువ్వు ఈజీగానే బరువు తగ్గుతావు అని అన్నాడు ఉమేష్. దాంతో కోపంగా చూసిన దీప అది చూడగానే కళ్ళు తిప్పుకున్నాడు ఉమేష్. ఓకే తాతయ్య, నేను బయటకు వెళ్ళాలి, స్వప్నిక నువ్వేదో షాపింగ్ చేయాలని చెప్పావు కదా, పద వెళ్దాం అని లేచాడు విజయ్. స్వప్నిక కూడా లేచి నిలబడింది. అది చూసిన భరత్ కూడా లేచి, బ్రదర్ మీరు వెళ్ళే దారిలో నన్ను కూడా డ్రాప్ చేయండి అని అన్నాడు భరత్. అంతే, స్వప్నిక కంగారు పడింది. ఒక్క నిమిషాన్ని ఎవరికో ఫోన్ చేశాడు విజయ్.
హా కుమార్, వచ్చావా నువ్వు? సరే ఇక్కడే ఉండు, మన దీపా మేడం వాళ్ళ రిలేటివ్ని డ్రాప్ చేయాలి, ఆయన అక్కడికి వస్తారు అని అన్నాడు విజయ్. తర్వాత భరత్ వైపు చూసి, మేము రావడానికి కొంచెం టైం పడుతుంది, బయట మా డ్రైవర్ కుమార్ మీకోసం వెయిట్ చేస్తున్నాడు, వెళ్ళండి అని చెప్పాడు విజయ్. దాంతో భరత్ ముఖం అవమానంతో మాడిపోయింది. అసలు ఈ ఇంట్లో అడుగుపెట్టిందే స్వప్నికకు నరకం చూపించడానికి, తనకు బయట ఏ పని లేకున్నా కావాలని అన్నాడు. ఎక్కడికి పోతావో, ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అని మనసులో కసిగా అనుకున్నాడు భరత్. ఓకే పిన్ని, వస్తాను వస్తానండి అని చెప్పి ఇక తప్పదని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు భరత్. రూములోకి వెళ్ళిన స్వప్నికకు చిరాకొచ్చేసి తన కోపాన్ని ఎవరి మీద చూపించాలో అర్థం కాక తనెక్కడుంది, ఏ పరిస్థితుల్లో ఉందో చూసుకునే ఆలోచన కూడా ఆమె మర్చిపోయింది. దాంతో స్వప్నిక అలవాటుగా చీరని బయటే విప్పి విసిరికొట్టి పెట్టికోట్ బ్లౌజ్తో బాత్రూంలో దూరి షవర్ ఆన్ చేసి దాని కింద నిలబడింది. తన అసక్తతకు ఆమె కళ్ళ నుండి కారుతున్న ఆగని కన్నీళ్లు షవర్ నీటితో కలిసిపోయాయి. తాతయ్యతో మాట్లాడి రూంలోకి వచ్చిన విజయ్ స్వప్నిక కోసం చూశాడు. ఎక్కడా ఆమె కనిపించలేదు. అంతే, స్వప్నిక స్వప్నిక అంటూ విజయ్ పిలిచాడు. ఆ భరత్ ఇంటికి రావడం, కొన్నాళ్ళు ఆ ఇంట్లోనే ఉంటాడని తెలియడంతో ఆమె చాలా అప్సెట్ అయిందని విజయ్ గుర్తుపట్టాడు. ఓ మూలన స్వప్నిక ఇంతకుముందు కట్టుకున్న చీర కనబడింది. బాత్రూం నుండి నీళ్లధార సౌండ్ వినిపించడంతో ఆ తలుపు సగం తెరిచి కనపడగానే అక్కడికి వెళ్ళిన విజయ్ 5 నిమిషాల పాటు వెయిట్ చేశాడు. తను ఆ బాత్రూంలోంచి ఇంకా బయటకు రాకపోవడం రూంలోకి అడుగు పెట్టాలా వద్దా అని ఒక్కసారి వెనక ముందైనా విజయ్ ఇక తప్పదని బాత్రూం లోపలికి అడుగు పెట్టాడు.
తో.
ఎదురుగా కళ్ళు మూసుకొని షవర్ కింద తడుస్తున్న స్వప్నికను చూసి కంగారుగా స్వప్ని అని పిలిచి షవర్ ఆఫ్ చేశాడు విజయ్. ఏంటి ఏంటి పిచ్చి పని? ఇంతసేపు నీళ్ళలో తడిస్తే ఇంకేమైనా ఉందా? జలుబు చేస్తుంది అని కంగారుగా అన్నాడు విజయ్. ఆమె ఏం మాట్లాడకుండా రాయిలా అలాగే నిలబడిపోయింది. చూడు, నువ్వు ఇలా చేయడం ఏం బాగాలేదు, తొందరగా రెడీ అయ్యి మనం బయటకు వెళ్ళాలని చెప్పాను కదా అని అన్నాడు విజయ్. ఇంకా ఆమెలో చలనం లేదు. ఒళ్ళంతా తడవడంతో స్వప్నిక చివురుటాకులా వణుకుతూ ఉంది. అతను వెంటనే ఆమెను దగ్గరికి లాక్కున్నాడు. ఆ వణుకు అసలు తగ్గనే లేదు. రాను రాను ఎక్కువ కాసాగింది. విజయ్ మరింత గట్టిగా ఆమెని హగ్ చేసుకోగా ఆమె తలెత్తి అతన్ని చూసింది. విజయ్ ముఖం కంగారు, భయం, బాధ, కోపంతో చిరాకులు కలిసి ఎర్రగా కందిపోయి కనపడింది. స్వప్నిక ముఖం చూసిన అతనికి ఆమె ఇంతవరకు చాలా ఏడ్చినట్టు తెలిసింది. అది చూసిన విజయ్ చాలా బాధగా, ఒక్కసారి నీ బాధేంటో చెప్పమ్మాడు. నేను మాటిస్తే ఎదుటి వాళ్ళకి కొండంత అండ. అలాంటిది కొండంత మనిషినైన నా పిడికెడు గుండెలో ఉన్న నీకు నేను ఎంత అండగా ఉంటానో తెలియదా అని అతని మనసు మూగగా బాధపడింది. తనకు ఆమె సమస్య తీర్చడం చిటికెలో పని. తన సమస్య ఏంటో చెప్పమంటే చెప్పదు. ఇంకా ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతుంది. అతను వాష్రూమ్లోని వార్డ్రోబ్ తెరిచి టవలు బాత్ డ్రెస్ ఇచ్చాడు. చూడు, బుద్ధిగా టవల్తో తుడుచుకొని ఇది వేసుకొనిరా అని బుజ్జగిస్తున్నట్టు చెప్పి వెనుతిరిగి ముందుకు అడుగు వేశాడు విజయ్. అంతే, అతను చెప్పిన మాటలు విన్న స్వప్నిక చప్పున వెనక నుండి అతన్ని గట్టిగా హగ్ చేసుకుంది. ఆమె నోరు తెరిచి ఏమి చెప్పకున్నా ఆ స్పర్శలో అనుభూతిని అనుభవించాడు. మెత్తని ఆమె ఒంటి స్పర్శ అతనిలో కోరికలు రేపగా ఈవెంట్ రాత్రి వాళ్ళిద్దరూ ఒక్కటే దాదాపు వారం దాటింది. వయసు వచ్చినప్పటి నుండి మొన్నటి వరకు ఎటువంటి వ్యామోహాల్లో పడకుండా జాగ్రత్తగా ఉన్న విజయ్ స్వప్నికను చూసిన మరు నిమిషం మనసు పారేసుకున్నాడు. ఇద్దరు ఒకటైన ఆ క్షణం నుంచి ఆమె అతని మనసులో పూర్తిగా నిండిపోయింది. దానితో అతని మనసు తనువు ఆ అనుభవం మళ్ళీ మళ్ళీ కావాలని తెగ ఆరాటపడుతుంది. ఆ రోజు అనుకోని పరిస్థితుల వల్ల అలా జరిగింది. ఎంత హగ్ చేసుకున్న స్వప్నికను ముద్దు పెట్టుకున్న ఇంకా ముందుకు వెళ్ళడానికి విజయ్ వెనక ముందు ఆలోచిస్తున్నాడు.
వెనక నుండి హగ్ చేసుకున్న ఆమె వైపు తిరిగిన విజయ్ కళ్ళు దించుకున్న స్వప్నిక కనురెప్పలపై ముద్దు పెడుతూ అతని పెదవులు ఆమె ముఖంపై మెల్లిగా డ్యాన్స్ చేస్తూ స్వప్నిక మైమర్చిపోయేలా ట్యూన్ చేశాడు విజయ్.
అప్రయత్నంగా స్వప్నిక అలసి గోడకు చేరగిలబడగా పూర్తిగా తడిచిపోయిన విజయ్ పెదవులు ఆమె చెంపలను మీటుతూ స్వప్నిక పెదవులపై దాడి చేయబోయాయి. ఎవరో డోర్ కొట్టిన శబ్దం కాగానే ఈ లోకంలోకి వచ్చిన విజయ్ మెల్లిగా బయటకొచ్చి ఆమె కోసం తీసిన టవల్, బాత్ డ్రెస్ కూడా ఎప్పుడో తడిచి ముద్దవగా వాటిని అక్కడే పడేసి అతను డైరెక్ట్గా డోర్ దగ్గరికి వచ్చి తలుపు తెరిచాడు. ఎదురుగా పని మనిషి దాసు కనిపించగా, ఏంటి దాసు ఇలా వచ్చావు అని అడిగాడు విజయ్. ఫుల్ సూట్లో ఉన్న విజయ్ అలా నీళ్లలో తడిచి కనబడగానే వాడు బిత్తరపోయాడు. వెంటనే తేరుకుని, విజయ్ బాబు మీకోసం లాయర్ బాబు వచ్చారు అని అన్నాడు దాసు. లాయరా అని ఒక్కసారి వాస్తవంలోకి వచ్చాడు విజయ్. స్వప్నిక తను అనుకున్న కాంట్రాక్ట్కి సంబంధించిన ఫైల్ రెడీ చేసి తీసుకొచ్చి ఉంటాడని అర్థమైంది. సరే కూర్చోమని చెప్పు అని తలుపులు దగ్గరగా వేసి లోపలికి వచ్చాడు విజయ్. ఇక ఆ రోజు బిజినెస్ పని మీద వెళ్ళడానికి మూడ్ లేకపోవడంతో కాశీకి ఫోన్ చేసిన విజయ్, కాశీ ఈరోజు వర్మ గారిని కలవడం వీలు కాదు, నెక్స్ట్ వీక్ అతన్ని మీట్ అవుదాం, ఈ విషయం వాళ్ళ కంపెనీకి ఇంటిమేట్ చెయ్యి అని చెప్పి ఫోన్ కట్ చేసిన విజయ్ తొందరగా తడిచిన బట్టలు విడిచి వేరే బట్టలు వేసుకున్నాడు.
తడిచిన బాత్ డ్రెస్ వేసుకుని బయటకు వచ్చిన స్వప్నిక గులాబీ రంగు బాత్ సూట్లో ఆమె కడిగిన ముత్యంలా మెరుస్తూ కనిపించింది. ఎదురుగా black and green combination T shirt jeans వేసుకుని చాలా హ్యాండ్సమ్గా ఉన్న విజయ్ని స్వప్నిక అలాగే చూసింది. స్వప్నిక, నువ్వు త్వరగా రెడీ అయ్యి కిందికి రా, నేను ఇక్కడ నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు విజయ్. ఇంతలోనే ఇతనికి ఏమైంది, ఇంత సీరియస్గా మొహం పెట్టుకున్నాడని ఆశ్చర్యపోయింది స్వప్నిక. కిందికి వెళ్ళిన విజయ్ ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి లాయర్ కిరణ్ని చూసి విష్ చేశాడు. సార్, మీ కాంట్రాక్ట్ పేపర్స్ మీరు చెప్పినట్టే చేయించాను అని ఫైల్ ఇచ్చాడు కిరణ్. విజయ్ ఆ ఫైల్ని తీసుకొని ఒకసారి చెక్ చేసి గుడ్, thank you Kiran అని అన్నాడు విజయ్. ఇంకొక చిన్న విషయం సార్, మరి ఆ షేర్స్ గురించి కూడా మ్యూచువల్గా ఒక మాట అనుకుని బాండ్ పేపర్ రెడీ చేయించనా, వాటిపైన ఒకసారి మేడంతో సైన్ చేయిస్తే సరిపోతుంది అని అన్నాడు కిరణ్. అది విన్న విజయ్కు అర్థమైంది, ఎలాగూ కాంట్రాక్ట్ మ్యారేజ్ అగ్రిమెంట్ ప్రకారం 6 నెలలయ్యాక డివోర్స్ తీసుకుంటారు కాబట్టి లాస్య వల్ల లాస్ అయిన షేర్స్ స్వప్నిక పేరున కొన్నారు కదా, ఆఫ్టర్ డివోర్స్ ఆ షేర్స్ వల్ల ఎటువంటి ఫైనాన్షియల్ ఇబ్బందులు ఎదురుకాకుండా ఉండాలని కిరణ్ ఆలోచన. అటువంటి ఇబ్బంది స్వప్నిక వల్ల తనకు రాదని విజయ్కు పూర్తిగా నమ్మకం ఉంది. కానీ కంపెనీ లాయర్స్ ఎప్పుడు వాళ్ళ క్లయింట్స్కి ఎలాంటి స్ట్రగుల్స్ రావద్దని ప్రతిదాన్ని భూతద్దంలో పెట్టి చూస్తారు. వాళ్ళకి పేపర్పై ప్రూఫ్స్ కావాలి తప్పితే మనసులో ఉన్న ఎమోషన్స్తో మనుషుల మధ్య ఉన్న ఎఫెక్షన్స్తో సంబంధం ఉండదు అని అనుకున్నాడు Vijay. Nothing to worry Kiran, తన గురించి పూర్తి నమ్మకం ఉంది, there is no problem yet అన్నాడు విజయ్. తర్వాత ఒక 5 నిమిషాల వరకు మాట్లాడిన కిరణ్ వెళ్ళిపోయాడు. ఆఫీస్ రూమ్ నుంచి బయటకు హాల్లోకి వచ్చిన విజయ్కు ash colour jeans, red colour టీషర్ట్లో యాపిల్ పండులా మెరుస్తూ ఒక అమ్మాయి మెట్లు దిగుతూ కనిపించింది. ఎవరా అని తేరిపారా చూడగా అది స్వప్నిక. విజయ్ ఆశ్చర్యంతో చూశాడు. చీరలో తప్ప అలాంటి మోడర్న్ డ్రెస్లో చూడలేదు ఆమెను. చక్కనమ్మ ఏది వేసినా అందమే అని అనుకున్న విజయ్ తనని చూస్తూ ఉండడంతో దగ్గరికి వచ్చిన స్వప్నిక వెళదామా విజయ్ అని అడిగింది. ఇద్దరు కళ్ళు కలుసుకున్నాయి. స్వప్నిక మెల్లిగా తన కళ్ళు దించుకోగా ఇంతలో అక్కడికి వచ్చిన తాతయ్య, ఏంట్రా విజయ్, మన లాయర్ కిరణ్ వచ్చాడంట కదా, ఏదో కాంట్రాక్ట్ అంటున్నాడు, ఏమైంది అని ఆశ్చర్యంగా అడిగాడు. లాయరు కాంట్రాక్టు అన్న మాటలు విన్న స్వప్నికకు అదేంటో అర్థమైపోగా ఒక్కసారి విజయ్కు దూరంగా జరిగి వేసింది.
ఒక అడుగు వెనక్కి.
అది చూసిన విజయ్కు ఎప్పుడు లేంది తాతగారి మీద పీకల దాకా కోపం వచ్చింది. అది కూడా ఆ మాటలన్నీ స్వప్నికకు తెలిసేలా తాతయ్య అన్నాడన్న బాధతో. వెళ్ళిపోయారు తాతయ్య అని చెప్పి బయటకు నడిచాడు విజయ్. అతన్ని ఫాలో అయిన స్వప్నిక ఇద్దరు కారులో కూర్చున్నారు. ఏంటి నువ్వు జీన్స్ కూడా వేస్తావా అని ఆశ్చర్యంగా అడిగాడు విజయ్. వేస్తాను. వరల్డ్ ఫేమస్ బిజినెస్ మ్యాన్ అయిన మీరు సూటు బూటు తీసేసి క్యాజువల్స్ వేయగలేంది. ఆఫ్టర్ ఆల్ ఒక కంపెనీ సీఈఓని, సోకాల్డ్ మిడిల్ క్లాస్ అమ్మాయిని నేను ఇలా వేసుకుంటే తప్పేంటి అని అడిగింది స్వప్నిక.
వావ్, మాటలు బాగానే వస్తాయి నీకు, ఏదైనా సినిమాకు స్క్రిప్ట్ రాస్తే బాగుంటుంది అని అన్నాడు విజయ్. మరో 6 నెలల తర్వాత అదే పని అని స్వప్నిక.
అంది.
6 నెలల ఆ టార్గెట్ ఎందుకు అని ఆశ్చర్యంగా అడిగాడు విజయ్. తమరితో కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకున్న నేను మరో 6 నెలల తర్వాత డివోర్స్ తీసుకొని కూడా మీ కంపెనీలో ఎలా జాబ్ చేస్తాను అని సీరియస్గా అడిగింది స్వప్నిక. ఇంత మాట్లాడుతుంది కానీ కాంట్రాక్ట్ వద్దు ఏమొద్దు, మనం లైఫ్ లాంగ్ కలిసి ఉందామని నీ నోటి నుండి మాత్రం రాదు, నీలో టన్నుల కొద్ది ఈగో ఉందే అని తిట్టుకున్నాడు మనసులో విజయ్. అతను సీరియస్గా డ్రైవ్ చేస్తుంటే ఆ టెక్కు చూడు, ఉడుపెక్కర ముక్కు వీడును ముక్కుసూటిగా చెబుతున్నాడు. కాంట్రాక్ట్ లేదు ఏమీ లేదు, నా సీఈఓ నువ్వే, నా భార్యవి నువ్వే, నువ్వెక్కడికి వెళ్ళేది లేదని ఓ 4 మంచి మాటలు చెప్తే వీడి ముల్లేం పోతుందో అని మనసులో పళ్ళు నూరింది స్వప్నిక. ఇలా మనసులో ఎవరికి వాళ్ళు ఆలోచిస్తున్నా కారు మాత్రం వెళ్ళి ఒక పెద్ద టెక్స్టైల్ షాప్ ముందు ఆగింది. వీళ్ళిద్దరి జీవితాలు మలుపు తిప్పే అద్భుత గడియలు ఎప్పుడో ఏమో తెలియాలంటే తర్వాతి పాటు వినండి. విని మీ లైక్స్ కామెంట్స్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, మరో విషయం, మీరు ప్రతిరోజు 2 అప్డేట్స్ ఇవ్వని అంటున్నారు, కానీ నాకు ఒక్క అప్డేట్ ఇచ్చేసరికి ఈ టైం అవుతుంది. కొద్దిగా టైం మెయింటైన్ చేస్తూ ఏదో ఒక విధంగా మీకు నెక్స్ట్ ఒక 2 డేస్ తర్వాత నుంచి డైలీ 2 అప్డేట్స్ ఇవ్వడం మొదలు పెడతాను. అప్పటి వరకు కొంచెం ఓపిక పట్టండి please. Thank you so much.